Bigg Boss Telugu season 9లో 8వ వారం నామినేషన్స్ మొదలయ్యాయి. ఈ వారం ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ని రీ ఎంట్రీ ద్వారా హౌస్లోకి తీసుకువచ్చి వారితోనే నామినేషన్ ప్రక్రియను జరిపించడం జరిగింది. ఈ ప్రాసెస్లో భాగంగా మాస్క్ మ్యాన్ హరీష్ మాధురిని నామినేట్ చేసి గట్టిగా మాట్లాడాడు. హరీష్ మాధురితో మీరు హౌస్లోకి వచ్చినప్పుడు బాండింగ్స్ పెట్టుకోనని చెప్పారు. కానీ వచ్చిన తర్వాత హౌస్లో ఎక్కువ బాండింగ్స్ పెట్టుకున్నది మీరే. మీరు చెప్పేది ఒక మాట, చేసేది ఒక మాట. తొక్కేస్తారు రాకేస్తాను అనే మాటలు బిగ్ బాస్ హౌస్లో అవసరం లేదు అంటూ మాధురి మీద ఫైర్ అయ్యాడు హరీష్. దీనికి మాధురి కూడా స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తూ నువ్వేంటి నాకు చెప్పేది, నా ఇష్టం, నేను తనూజతో క్లోజ్గా మాట్లాడుతున్నాను అంతే. ఆమె తప్పు చేసినా నేను ఒప్పు అంటానని ఎప్పుడూ అనలేదు, అనను కూడా. నా గేమ్ నాకు తెలుసు, నీ గేమ్ నీకు తెలియకనే ఎవరికీ అర్థం కాకనే నువ్వు బయటకి వెళ్ళిపోయావు, అది గుర్తుపెట్టుకో అంటూ గట్టిగా కౌంటర్ ఇచ్చింది మాధురి. చివరికి మాస్క్ మ్యాన్ హరీష్ మాధురిని నువ్వు తనూజకి కుక్కలా తిరుగుతున్నావని అనడంతో మాధురి కుక్క ఏంటి నక్క ఏంటి, ఏం మాట్లాడుతున్నావు హరీష్, కొంచెం మర్యాదగా మాట్లాడండి అంటూ రెచ్చిపోయింది. మరి మాస్క్ మ్యాన్ హరీష్ ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.